Air clean pro clean air program కింద మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పట్టణాల్లో ఒంగోలు కూడా ఒకటి. ఇక్కడ ఉన్నటువంటి ఈ డస్ట్ అనేటువంటిది ఎక్కువగా ఈ వాహనాల వల్ల, తర్వాత మనకు సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేకుంటే వచ్చేటువంటి దుమ్ము ధూళి వల్ల, ఎందుకంటే ఫ్యాక్టరీలు తక్కువగా ఉన్నాయి కాబట్టి వీటిని నియంత్రించడం కోసం మేము పట్టణంలో మరి ఎండ్ టు ఎండ్ రోడ్లు వేస్తున్నాం, గ్రీనరీ డెవలప్ చేస్తున్నాం. అట్లాగే చాలా చోట్ల పార్కులు, తర్వాత సెంట్రల్ డివైడర్స్ లో గ్రీనరీ ఏర్పాటు చేయడము, ఇట్లాంటి వాటి వల్ల దీంతో పాటుగా అవసరమైనటువంటి చోట్ల కూడా ట్రాఫిక్ నియంత్రణ చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేట్ చేసుకుని చేయడం వల్ల మరి ఎయిర్ పొల్యూషన్ ని చాలా వరకు నియంత్రిస్తూ పట్టణంలో ప్రజలకు కూడా ఈ రోజు అవగాహన కల్పించే ఉద్దేశంతో క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం కింద ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. Thank you.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గాలిలో మన గాలి ఎంత క్లియర్గా ఉంది, మనకి ఆకాశం ఎంత క్లియర్గా కనిపిస్తే మనకి ఎయిర్లో అంత పొల్యూషన్ లెవెల్స్ తక్కువ ఉన్నట్టు. అది చాలా విజిబుల్ ఇండికేషన్. మనకి గాలిలో పార్టికులేట్ మ్యాటర్ ఎంత ఉందని మనం ఇన్స్ట్రుమెంట్ పెట్టి కొలవక్కర్లేదు, డైరెక్ట్ మనం విజిబుల్గానే మనం దీన్ని అసెస్ చేయొచ్చు. మనం ఎంత క్లియర్గా మనకి ఎంత దూరం మనకి ఆకాశం క్లియర్గా కనిపిస్తే మనకి ఎయిర్లో అంత పొల్యూషన్, ఏరోసోల్స్ కానీ స్మోక్ కానీ మనకున్న డస్ట్ లెవెల్స్ కానీ ఎంత తక్కువ ఉన్నాయి అన్నది మనకి దీన్ని బట్టి ఇండికేషన్ కింద మనం చూస్తాం. సో మనం నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద ఇండియాలో ఉన్న నూట ముప్పై రెండు సిటీలని నాన్ అటైన్మెంట్ సిటీస్ కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఇరవై సిటీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఒంగోలు కూడా వన్ ఆఫ్ the city. మన National Ambient Air Quality Standards sixty sixty particulate matter ఉంటే మనకి సిక్స్టీ ఫైవ్ వరకు రీచ్ అయ్యాయి ఒంగోలులో టూ థౌజండ్ నైన్టీన్ ఆ లెవెల్స్ వరకు. So National Clean Air Programme start చేసిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ వారు కానీ మిగతా స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్లు కానీ తీసుకున్న చర్యల వల్ల విత్ ఇన్ సిక్స్టీ అనేది రీచ్ అవుతుంది. సో లాంగ్ టర్మ్లో కూడా మనం విత్ ఇన్ సిక్స్టీ రీచ్ అయితే మనకి ఎయిర్ పొల్యూషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో దానికి మనం ఏమేం చర్యలు తీసుకోవాలి, దానికి ఒక micro level action plan prepare చేసుకుని కార్పొరేషన్ వాళ్ళు కూడా అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మన ఒంగోలు అనేది మేజర్గా ఇండస్ట్రియల్ సిటీ కాదు, మేజర్గా మనకున్న రోడ్ డస్ట్, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్, ఇతర కమర్షియల్ యాక్టివిటీస్ నుంచి వచ్చిన డస్టే మనకి మేజర్గా కంట్రిబ్యూట్ చేస్తుంది డస్ట్ లెవెల్స్ని. సో దాంట్లో కంట్రిబ్యూషన్ కూడా మనకి ఇండివిజువల్ లెవెల్లో, ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెవెల్లో వేస్ట్ బర్నింగ్ చేయడం కానీ, మనకి తడి చెత్త పొడి చెత్త వేడి చేసి మనకి మున్సిపల్ కార్పొరేషన్కి అంద అందజేయడం వల్ల కానీ మనం దీన్ని కంట్రోల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నేను చెప్తాను, దాన్ని ఎలా పలకాలో మీకు చెప్తాను. ఇంధనం పొదుపు వద్దు, ఎలక్ట్రిక్ వాహనాలు ముద్దు. చెప్పండి. అదుపు. ఇంధనం పొదుపు, ఇంధనం పొదుపు, పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు, పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు,
ఎలక్ట్రికల్ వాహనాలు వద్దు.
పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు, పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు, పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు, ఇంధనం పొదుపు, ఇంధనం పొదుపు, ఇంధనం పొదుపు, పెట్రోల్ డీజిల్ వాహనాలు వద్దు,
కాలుష్యం అదుపు, కాలుష్యం అదుపు, కాలుష్యం అదుపు, ఎలక్ట్రికల్ వాహనాలు వద్దు, ఎలక్ట్రికల్ వాహనాలు వద్దు.
కాలుష్యం అదుపు. చెత్త కాలుష్యం తగ్గించు, శతాబ్ది కాలం జీవించు. చెత్త కాలుష్యం తగ్గించు, శతాబ్ది కాలం జీవించు. ఇంధనం పొదుపు, కాలుష్యం అదుపు. ఇంధనం పొదుపు, కాలుష్యం అదుపు.